ఎక్స్ట్రా సర్వీస్ అని అన్నప్పుడు ఏంటంటే తను మాట్లాడుతుంది, ఇక సంగీతారెడ్డి లోపలికి వెళ్ళి మాట్లాడుతుంది, బయట అందరి ముందు మాట్లాడదు. ఎక్స్ట్రా సర్వీస్ అనేది కూడా మనకు తెలీదు. యాక్చువల్లీ ఎవరైతే అమ్మాయిలు వెళ్తారో లోపలికి ఏ అమ్మాయి అయితే వెళ్తుందో ఓన్లీ తనకు తెలుస్తుంది అది, అది ఎక్స్ట్రా సర్వీస్ అని చెప్పేసి. మిగిలిన ఏ అమ్మాయిలకు తెలియదు అది ఏ సర్వీస్ అనేది కూడా లోపలికి వెళ్ళేదాకా తెలీదు. వాళ్ళు కన్విన్స్ చేస్తారు. ఇప్పుడు ఒకవేళ ఇన్ కేస్ ఈ అమ్మాయి ఒప్పుకోవట్లేదు, వెళ్ళడానికి ఒప్పుకోవట్లేదు, క్లయింట్ ముందు అయితే తను ఫోర్స్ చేయలేదు. సో ఏమైందంటే తను వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. సార్ ఈ అమ్మాయిని తీసుకోండి, ఈ అమ్మాయి బాగా చేస్తుంది అది ఇది అని చెప్పేసి లోపలికి వెళ్ళి కన్విన్స్ చేస్తుంది ఆ అమ్మాయి. సో నా ముందే అలా చేసింది, ఆల్మోస్ట్ టూ టైమ్స్ చేసింది. ఎందుకంటే నేను ఒప్పుకోలేదు దానికి కాబట్టి నా ముందే అన్నది, సార్ వేరే అమ్మాయిని పంపిస్తాను సార్ అది ఇది అని చెప్పేసి నా ముందే కన్విన్స్ చేసింది. సో అతను ఏంటి, లేదు మేడం నాకు ఈ అమ్మాయి కావాలి అని చెప్పేసి కూర్చున్నాడు క్లయింట్. లేదు సార్ ప్లీజ్ సార్, ఆ అమ్మాయి చేయదు సార్, వేరే అమ్మాయిని పంపిస్తాను, మంచి అమ్మాయిని పంపిస్తాను అది ఇది అని చెప్పేసి వేరే అమ్మాయిని సో అలా పంపిస్తాను సార్ అది ఇది అని చెప్పేసి బతిమలాడింది, కన్విన్స్ చేసింది అటు ఇటు, అదు ఆ మాట ఈ మాట చెప్పేసి ఒప్పించేస్తారు క్లయింట్ని, ఖచ్చితంగా ఒప్పించేస్తారు.
మిమ్మల్ని
కానీ క్లయింట్ మాత్రం రిటర్న్ వెళ్ళాడు అక్కడ నుంచి. ఆ మాట ఈ మాట చెప్పించేసి ఒప్పించేస్తారు, తర్వాత అమ్మాయిని లోపలికి పంపించేస్తారు. అలా టూ టూ త్రీ టైమ్స్ వరకు జరిగింది నా ముందే. లోపల లోపల కన్విన్స్ చేసి క్లయింట్ని పంపించడం జరిగింది అలాగా. సో అలా కన్విన్స్ చేసి పంపిస్తారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఆ సర్వీస్లో ఏం కంప్లైంట్స్ వస్తాయి అనేది నాకు తెలీదు, because నేను ఫేస్ చేయలేదు ఆ సర్వీస్కి వెళ్ళి అక్కడ ఏంటిది అనేది నేను ఫేస్ చేయలేదు.
ఏ ఏ ఏ సర్వీసులు?
ఇది ఎక్స్ట్రా సర్వీస్ ఫుల్ న్యూడ్ సర్వీస్కి నేను ఫేస్ చేయలేదు. సో బీ టు బీ వరకు అయితే నేను వెళ్ళాను కాబట్టి నాకు తెలుసు, దాని గురించి ఐడియా ఉంది నాకు. బీ టు బికి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఏంటంటే క్లయింట్ అడుగుతాడు ఖచ్చితంగా ముద్దు పెట్టండి అది ఇది అని అడుగుతాడు. So I said no, kissing నేను చేయను అని చెప్పేసి నేను ఆల్మోస్ట్ చాలాసార్లు నో అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తను కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఏంటి మేడం అమౌంట్ కట్టాము కనీసం ఇది కూడా చేయరా అది ఇది అని చెప్పేసి అని అడిగితే తను నా మీద రివర్స్ అవ్వడం జరిగింది. ఎందుకు చేయవు నువ్వు, చేయడానికి ఏమవుతుంది నీకు, ఏది చేయమన్నా చేయట్లేవు నువ్వు, చెప్పమంటావా ఫోన్లు చేసి ఇలా. లేదక్క నేను చేయను.
ఎవరికి చెప్తారు ఫోన్లు చేసి?
ఇంట్లో ఇంట్లో వాళ్ళకి లేకపోతే బయట వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఈ అమ్మాయి ఈ సర్వీస్ చేస్తుంది అని చెప్పేసి అలా ప్రచారం చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఎలా చేస్తారంటే కొన్ని ఫొటోస్ ఉంటాయి కదా, ఈ అమ్మాయి ఈ పని చేస్తుంది అని చెప్పేసి అలా చేస్తారు. ఇంతకుముందు ఒక అమ్మాయిదో లేకపోతే ఇద్దరు అమ్మాయిదో చూసాను నేను, ఇలా ఫొటోస్ పెట్టి ఈ అమ్మాయి హోమ్ సర్వీస్కి వస్తుంది అని చెప్పేసి చేశారంట.
ఆహా! అంటే ఫోటో పెట్టి నెంబర్ పెడతారా?
అది నేను ఒకసారి చూశాను, ఫోటో పెట్టి, యా నెంబర్ పెట్టి. నేను వాళ్ళ నోట్ల నుంచే విన్నాను ఒకసారి మాట. అది యాక్చువల్ ఫస్ట్ మీకే చెప్తున్నాను ఇప్పుడు నేను ఈ విషయం అనేది, ఇప్పటివరకు నేను ఎవరికి చెప్పలేదు. ఇది ఇలా విన్నాను నేను, ఇద్దరి అమ్మాయిలదేమో ఫొటోస్ పెట్టి ఈ అమ్మాయి హోమ్ సర్వీస్కి వస్తుంది అని చెప్పేసి ఫోన్స్లలో అది చేశారు.
ఆ అమ్మాయి ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందో మనకి ఐడియా లేదు, ఎందుకంటే ఆ అమ్మాయి మనకు అన్నోన్ పర్సన్ కాబట్టి తెలీదు. సో అట్లా చేశారు. సో ఆ టెన్షన్ కూడా నాకు ఉండేది, ఎందుకంటే ఇప్పుడు నేను చెయ్యని దానికి ఇలా పెడితే పిల్లలు ఉన్నారు, నేను ఒక్కదాన్ని, అందులో ఒకటి నేను తనను వదిలేసాను, హస్బెండ్ని వదిలేసాను, డివోర్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది నేను చెయ్యని దానికి చేస్తున్నా అన్న పేరుకి ఎంత కామెంట్స్, ఇప్పుడు నార్మల్గా నేను బయటకు వచ్చిన దానికే ఇన్ని కామెంట్స్ ఇచ్చారు, నేను చెయ్యని దానికి ఇంకెన్ని కామెంట్స్ వచ్చేటి, ఇంకెంత గలీజ్గా మాటలు పుకార్లు ఉండేటి. ఆ టెన్షన్కి నేను ఒక స్టెప్ బ్యాక్ అయిపోయాను, నేను బయటికి రాలేకపోయాను నేను ఆ స్టేజ్లో. కాకపోతే తర్వాత తర్వాత ఇలాంటి సిచ్యువేషన్ వల్ల నేను సరే ఏదైతే అది అయింది అనుకో నేను బయటికి రావడం జరిగింది. అది
అంటే ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తారని మీరు ఇంకా సర్వీస్ ఇవ్వడం అయితే చేశారు.
బీ టు బీ వర్క్ అయితే నేను ఒప్పుకోవాల్సి వచ్చింది.
లోపలికి వెళ్ళిన తర్వాత కస్టమర్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
కస్టమర్స్ కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, అంటే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు మనల్ని.
ఇంకా ఇందులో అర్థం చేసుకునేది ఏముంటుంది? అక్కడికి వచ్చేదే పనికి మళ్ళీ పనికి వెళ్తున్నారు.
కొంతమంది అందులో కూడా ఉంటారు. ఇప్పుడు బీ టు బీకి వచ్చే కస్టమర్స్ కూడా కొంతమంది ఏంటంటే, ఏంటమ్మా నీకు ఇష్టం లేదా, మరి ఎందుకమ్మా వేరేది చేసుకోవచ్చు కదా, అలా ఇద్దరు ముగ్గురు నాతో అన్నారు. అంటే సార్ సిచ్యువేషన్ సార్ నేనేం చెప్పలేను మీకు అని చెప్పేసి ఇలా ఒక క్లయింట్తోని మనం మాట్లాడడం ఏమన్నా విన్నా కూడా తర్వాత క్లాస్ ఉంటుంది బయట, ఏం మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు. ఆ సో ఒకవేళ ఆ క్లయింట్ అన్నా కూడా అమ్మ నేను వేరేది ఏదైనా జాబ్ చూస్తాను, నీ నెంబర్ ఇవ్వు అన్నా కూడా అక్కడ కూడా సిచ్యువేషన్, నంబర్లు పాస్ చేసినావు అని చెప్పేసి అక్కడ పెద్ద ఆర్గ్యుమెంట్, పెద్ద అంటే ఇక గలీజ్ అంటే గలీజ్గా స్టార్ట్ అవుతుంది ఇక అక్కడ. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అందుకే నేను బయటికి రాలేకపోయాను అక్కడ నుంచి. కాకపోతే ఇక లాస్ట్ ఇక ఏదో ఒకటి చేయాల్సిందే ఖచ్చితంగా, లేదు అంటే ఇక ఇంతే ఉంటుంది, ఎన్ని రోజులు చేసినా అన్ని రోజులు అంతే ఉంటుంది అని చెప్పేసి ఇక నేను బయటికి రావడం జరిగింది అక్కడ నుంచి.
ఓకే.
ఆ తర్వాత ఈ సిచ్యువేషన్స్ ఇదంతా.
ఇప్పుడు ఈ కేసు అయితే మీరు పెట్టడం జరిగింది దీని మీద, ఇట్లా మీరు మీకున్న ప్రాబ్లమ్ అయితే కేసు అయితే పెట్టారు, దాన్ని ఫా ఫాలో అప్ ఏమైనా చేశారా మీరు?
అవును. నేను ఫాలో అప్ అంటే సి మొన్న మండే రోజే అనుకుంటాను వెళ్ళాను, వెళ్ళి స్టేట్మెంట్ ఇచ్చేసి వచ్చాను. కాకపోతే నాకు ఇంకా ఎఫ్ఐఆర్ కాపీ అనేది రాలేదు. సో నేను రేపు వెళ్దాం అనుకుంటున్నాను. ఇవాళే వెళ్ళేదాన్ని, బట్ ఇవాళ హెల్త్ కొంచెం ఇష్యూ వల్ల నేను వెళ్ళలేకపోయాను. సో రేపు వెళ్తాను నేను. రేపు వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొచ్చేది ఉంది. నేను వెళ్ళినప్పుడు నేను అడగాలనుకుంటున్నాను ఏంటంటే ఇప్పటివరకు అది సీజ్ కూడా అవ్వలేదు, యాజ్ యూజువల్గా రన్నింగ్ అవుతుంది. అంటే నేను కేసు పెట్టి కూడా ప్రయోజనం లేదు. ఇప్పుడు నేను ముందుకొచ్చి ఇదంతా నా సరే పోతే పోయింది పరువు అనుకొని ముందుకొచ్చి ఇదంతా మాట్లాడి వేరే వాళ్ళు అలాంటి సిచ్యువేషన్స్లో ఉండకూడదు అనుకున్నది కూడా మొత్తం వేస్ట్ అవుతుంది కదా. అది ఇంకా సీజే అవ్వకపోతే ప్రయోజనం లేదు కదా. వాళ్ళు యథావిధిగా నడుపుకుంటున్నారు, వాళ్ళది వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. అంటే ఏంటి అన్నట్టు అది నేను అడగాలనుకుంటున్నాను. రేపు రేపు ఖచ్చితంగా ఏసీపీ సార్ దగ్గరికి వెళ్తాను నేను ఫస్ట్. అది ఎఫ్ఐఆర్ కాపీ తీసుకునే ముందు ఏసీపీ సార్ దగ్గరికి, సిఐ సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను. మాట్లాడి ఏంటిది సిచ్యువేషన్, మీరేమన్నా చేస్తారా, అది సీజ్ చేస్తారా లేదా అనేది అడిగి ఆ తర్వాత ప్రొసీజర్ ఏం చేయాలనేది దాని గురించి ఆలోచిస్తాను. బట్ ఏంటంటే ఇది ఇక్కడితోనే ఆగదు, అది నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. అది ఖచ్చితంగా మూతపడాల్సిందే.
ఆ ఒక్క స్పా నేను చెప్పలేను. బట్ ఇలాంటి ఇష్యూస్ ఇంకా ముందు కాకూడదని కోరుకుంటున్నాను. అది నా ప్రయత్నం ఉంటది.
అంటే ఇప్పుడు రావడం దీనికి సంబంధించి అయితే మాత్రం ఈ ఈ స్పాలకు సంబంధించి అయితే మాత్రం ఇట్లా రైడ్స్ జరగడం అయితే జరిగింది. ఇక్కడ పట్టుకోవడం అయితే జరిగింది. సీజ్ చేయడం అయితే జరిగింది. కానీ ఎవరు కూడా ముందుకొచ్చి ఇట్లా కేసు పెట్టడం గాని, ఇది గాని జరగలేదు. మరి మీరు ఫస్ట్ టైం పెట్టారు ఇప్పుడు మరి. మీరు డేర్ చేసి మరి పెట్టారు ఫస్ట్ టైము. దాని గురించి చూడాలయితే.
యాహ్! నేను అదే అంటున్నాను గదా! ఇప్పుడు ఏంటంటే ఆల్‌మోస్ట్ ఆ! ఇప్పుడు నేను ఈ ఒక్క విషయం కూడా నేను మాట్లాడాలి అనుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు మాట్లాడినట్టు ఇప్పుడు నేను బయటికొచ్చాను అని అంటున్నారు గదా! ఇప్పుడు నా మీదేం బయటికి అక్కడ రైడ్ అవ్వలేదు నా మీద. నేను అలా ఇరుక్కొని నేనేదో నాకు షేర్ రాలేదు, పైసలు రాలేదని చెప్పి నేను బయటికి రాలేదు గదా! నా అంతటా నేను బయటికొచ్చాను ఎందుకు? నాకు ఈ సిట్యుయేషన్ ఉంది. ఇలా జరిగింది. ఇంకొకళ్ళకి జరగకూడదని నేను బయటికొచ్చాను. కానీ అందులో కూడా మీరు ఇలాంటి నెగెటివ్స్ స్ప్రెడ్ చేస్తారు అనంటే అది కరెక్ట్ కాని విషయం గదా! బయట ఎన్నో అవుతున్నాయి. రైట్స్ అవుతున్నాయి. కానీ అందులో అమ్మాయిలు ఒక్కళ్ళు కూడా బయటికి రాలేదు. రైట్స్ అయినా అమ్మాయిలు బయటికి రాలేదు అంటే ఆ అమ్మాయిల సిట్యుయేషనే కావచ్చు, లేకపోతే అమ్మాయిలు చేసేది తప్పు అని వాళ్ళకి తెలిసే వాళ్ళు అందులో వెళ్ళి ఉండొచ్చు. ఇప్పుడు నేను బయటికొచ్చాను అంటే కారణం అది కూడా ఆలోచించాలి గదా! ఆహ్, వేరే వాళ్ళలాగా నాకెందుకు నా పరువు పోతది అనుకోని అమ్మాయి సైలెంట్‌గా ఉండొచ్చు కదా! అని చెప్పేసి అనుకోవచ్చు కదా! అమౌంట్ ఇష్యూ అయితే నేను నార్మల్‌గా స్టేషన్ దగ్గరికెళ్తాను. కంప్లెయింట్ ఇస్తాను. సార్ నాకు ఇలా అమౌంట్ రావాలి. నేను పని చేశాను. నాకు కొంత అమౌంట్ ఇప్పించండి అని చెప్పి నేను నార్మల్‌గా చెప్తాను. నేనెందుకు మీడియా బయటికొస్తాను? మీడియా ముందుకు నేనెందుకు వస్తాను? అమౌంట్ ఇష్యూ అయితే నార్మల్ ఒక చిన్న లాజిక్. అమౌంట్ ఇష్యూ అయితే నేను స్టేషన్‌లోనే పెట్టేసి అక్కడ నుంచి నా అమౌంట్ రికవరీ చేయించుకోవచ్చు నేను. మీడియా ముందుకొచ్చి ఇదంతా నేను ఎక్స్‌ప్లెయిన్ చేసి పది మందికి నేను తెలిసేటట్టు చేసుకోవడం నాకు అవసరం లేదు కదా! సో అదే నేను చెప్పాలనుకుంటున్నాను.
మరి చూశారు కదా! తన సమస్యనైతే మనం తను చెప్పడం జరిగింది. అంతేకాకుండా దీనిపైన పూర్తి చర్యలు తీసుకోవాలని చెప్పని పోలీసులను కూడా విజ్ఞప్తి చేయడం అయితే జరుగుతుంది. ఈ నెగెటివ్ కామెంట్స్ మీద కూడా ఆమె చెప్పడం అయితే జరుగుతుంది. ఇక రేపు జరగబోయే విషయాన్ని గురించి అయితే మాత్రం మనకు తెలియాల్సి ఉంది. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.